తర్వాత తను చదువుకు దూరం అయ్యాడు చెడు దగ్గర అయ్యాడు ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేస్తాడు ఏ అరుగు ఖాళీగా ఉంటే ఆ అరుగు మీద పడుకుంటాడు నా దగ్గర పని చేస్తావా రోజుకు ముప్పై రూపాయలు ఇస్తా కానీ నేను ఏ పని చెప్పినా చేయాలి రా పెనబెయ్యాలి పది కాసులు వెనకేయ్యాలి సాయానికి ముందుండాలిగా నువ్వు బతకాలి చీకటిలో వెలుగవ్వాలి అందుకనే చదివేయాలి ఉన్నది బల్లాయ్ నీ గల గల చెల సడులే బలవలుగా అమ్మని చేరి కన్నుల చెమ్మై మెరిసే క్షణమే బల్లా ఉంటుంది

সেপিতে পিনারা, উনাদি পলায় পডিলো পুলিলা, পেরুকে পিনারা, ইপুডে পদারা, উনাদি পলায় క్షయనా ను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అయ్యో ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్ కి అమ్మాయిల్తో ఏలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేశా బ్రో ఈ సచినోడు మా అమ్మాయి చేయి పట్టుకొని ఎడిపిస్తున్నాడు ఓ ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా చి రొమాంటిక్ అంట తాగేవా ధైర్యంగా ఉంటదని నేను రండిేశా తర్వాత వాళ్ళు రండిశారు చిత్తు ఇన్ని చీలా యో పిచ్చోళ్ళ జయబాకు దోమలు కొడతాయి రా లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్న వాడి నాది తొక్కలో దోమలు చేస్తాయి బుల్ రెడ్డి మలేరియా మీనాక్షి జాగ్రత్త బాలు ఏమైంది బ్రదర్ నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా ఏం కాదు బ్రదర్ నా బా టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చే దానికి ఎక్కడే ఉండాలా నేను పోతున్న బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ అప్పట్లో ఆ జిమ్కొచ్చుకొని ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వెయిట్ వేడిరా నీకేం కాదని డమ్ అలా ఆపైకి ఎత్తాను కింద జరిపోయింది వేరే వేరే పిలకనేలా నేను లెక్చర్ బర్ద అనేది ఇష్టం చూసావా స్టూడెంట్స్ ఫాలో కూడా నీకే ఉంది నాకే ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ కర్మ ఈ నోటితో సిస్టర్ అనాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్ కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను నీరా మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్ గా వచ్చేవి మన బుల్రెడ్డి సారు కార్తీక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను రండి బైపీసీ స్టూడెంట్స్ కు కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది పోరా కూర్చో ఏంటి ఆ ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ అంటే వాళ్ళు వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్లేండి సార్ మేము నుంచుంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేసాం సార్ గెట్ అవుట్ నోట్ చేసుకోండి స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ బయట ఉన్నారు సార్ బయట ఉండమన్నారు మేడం ఎందుకు ఎంత టోటల్ టైం లో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం డెల్టా ఎక్స్ బై మేడం ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టిడెంట్ లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెట్ అవుట్ బయటకు వెళ్ళండి మీరు లోపలికి రండి వెలాసిటీ అంటే గమన వేగం ఎందుకంటే మనం దీని డైరెక్షన్ ని కూడా కన్సిడర్ చేస్తాం దీని యూనిట్స్ మీటర్ పర్ సెకండ్ అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెటప్ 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 నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండు వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ రండి సరే అన్యాయం సార్ అవును సార్ ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాల ఒక క్లాస్ ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే పదిహేడేళ్ళురా మీకు మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు తప్పు తప్పనిపించట్లా సార్ మా ఇంట్లో సార్ ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్యగారితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తు వచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం ఏమేం చేశాం సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది వెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తా సరేనా రా కొంచెం ముందు ఎక్స్క్యూస్ మీ అడుగు